ఒక్కరి పేరు పేరున హాయ్ అన్న. లైవ్ ఎలా ఏ విధంగా వస్తుందో ఒకసారి కామెంట్ చేయండి అన్న ఒకసారి.
శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మధ్యలో ఎవరు కూడా తిరగద్దు చెప్తున్నా. కమిటీ వారు చెప్తున్నారు, మరీ మరీ తెప్పించుకో చూడు బయట వాడి.
ప్రతి ఒక్కరికి ధన్యవాదములు అన్న.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వీళ్ళు ఏందో అందరూ అడ్డమే వస్తారు బా. వాళ్ళు ఊరికే 50 నిలబడి చాలా బళ్ళు ఏందో వాళ్ళే తిరుగుతారు అందరూ. అది ఏందో మరి అర్థమే కాలే. చింటూ ఒంగోలు, చింటూ చింటూ ఒంగోలు పోయి
సైడ్.
అన్న కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉందన్న, అందుకు సరిగ్గా రావడం లేదు. నేను అక్కడ వెళ్ళి తీయడానికి సిగ్నల్స్ రావడం లేదన్నా. సో నేను ఉన్న దగ్గర సిగ్నల్స్ బాగా రాలేదు.
సర్ సర్.
ఎవ్వు కేక.
పక్కకు వెళ్ళి తీద్దామంటే సిగ్నల్స్ రావడం లేదన్నా, ఏమనుకోద్దండి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 39 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దు సురేష్ గారు చిన్నగులూరు వారి జత కన్నా కూడా 2 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మెట్టగా తుక్కు తుక్కే నీ ఎవ్వ తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా? ఫైర్ తొక్కు. ఎక్సిలేటర్ మీద కాలు తీసేదిలే. 15 నిమిషాల సమయం, 25,000 రూపాయల కట్ట కట్ట.
నా శ్రీకాంత్ అన్న ఒకసారి డ్రా లిస్ట్ పోస్టులు పెట్టరా.
ఓ సైడ్ వన్ మధ్యలో.
నో అన్న వాళ్ళు సైడ్కు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మూల రామ్మోహన్ రెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి ఎడ్ల జత కన్నా 16 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఓ మధ్యలో చూడు, నేను టైమింగ్ చెప్పినప్పుడు మీరు అడ్డం వస్తున్నారు చూడు. జనాలు తిరగద్దు మధ్యలో. సైడ్ రాండి జనాలు. ఆ! వసవా! బాహుబలి! చించేవెళ్ళ బ్యాచ్ మామూలు బ్యాచ్ కాదు ఇది. తుక్కు తుక్కుగా అంటది, మంటెక్కాల. పైన ఎండ, కింద మంట. ఆ! నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి నాలుగవ జత వారు నారంగారి శంకర్రెడ్డి గారు, చిన్నాగిరెడ్డిపల్లి, చెన్నూరు, చిన్నాగిరెడ్డిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా. కంబైన్ సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత రావాలి పోటీకి. జనాలు సైడ్ వాని మధ్యలో, ఏయ్! మే మధ్యలో జనాలు సైడ్ బొమ్మను. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మూల రామ్మోహన్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారి ఎడ్ల జత కన్నా 21 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సైడు, సైడు, జనాలు సైడ్ వెళ్ళాలి. ఆహా, ఆహా. జనాలు సైడ్ వెళ్ళిపోండి. ఆహా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 41 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపాలెం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొత్తం అన్ని సిక్స్లే, పట్టా పట్టా, దీపావళి పటాకులే. ఆ!
వీళ్ళు మళ్ళా కొట్టుకుంటా అన్నారు బా.
యాడికి పోతాండ్రు బండి. ఈ కమిటీలో అంటారు బొక్కలు లేదా?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఈ టైంలో ఈ రౌండ్ లో ఎక్సిలేటర్ దొక్కినాడు గట్టిగా. కెవ్వో కేక! పోరాడాల మిత్రమా, సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. అడ్డగా తాళ్ళు తోలు వెళ్తున్నారు పో, ఉతికి వస్తున్నారు పో. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 31 సెకండ్లో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 9. నిన్న నిర్వహించినటువంటి సేద్యపెద్దుల విభాగంలో రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయండి ఈ జత. ఈవేళ మళ్ళా ఈరోజు, నిన్న ఈరోజు శివరాత్రి. కెవ్వు కేక!
వాళ్ళందరూ బాగా ముందు ఈ రోతనే పోవాలి.
ఏ, మీరు మధ్యలో జనాలు పక్కన ఉండి.
నో రా, ఏంది అల్లరి లోడా ఎట తీయాల వీడియో కూడా.
స్కోర్ చెప్పాలని ఇబ్బంది బా మీరు అటు చేస్తే.
తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 26 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. జనాలు బయట పోండి. నా అక్కడ గుంపు ఆ లైన్ టచ్ అయినాక నాకు కనపడడం లే, అక్కడ గుంపులు నీయకండి. నా మీరు కొద్దిగా ముందుకు రండి. ఆయన అట్టిపళ్ళు మట్టగా పారబేలు తోలుతున్నాడయ్యా. అల్లూరు జయాకర్ గారు, వైఫ్ ఆఫ్ లతా గారు, మోనశ్రీ గారు వాటర్ ప్యాకెట్లు అరటి పళ్ళు కార్యక్రమానికి అందజేస్తున్నారు. వారికి ధన్యవాదాలు. ముడ్డి వాగుతుంది పట్టా పట్టా.
నా శ్రీకాంత్ అన్న ఏం కావాలా చెప్తూనే ఉన్నాను.
అక్కడ వెళ్తే లైవ్ రా.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అన్నా, మీ అట్టిపల్లి వ్యాపారం అంటే దాన్ని పక్కన పెట్టినా జనాలు ఎక్కువైతారు, అడ్డమవుతారు, ప్లీజ్. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 7 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. 10వ రౌండ్లో అవకాశం ఉన్నది. 7 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి భాస్కర్ రెడ్డి. 5 నిమిషాలు ఉన్నది సమయం. వెళ్ళే రౌండ్ 11. అన్నా, నువ్వు అట్టుకుని పోయినా నీ పేరు కావాలంటే 10 సార్లు చెప్తా గొప్ప. మధ్యలో మీరు మధ్యలో తిరగకండి అన్న, సైడ్ వండినా ఆ నిలబెట్టుకో. ఏ తోట ఏమన్నా కొన్నావా? అట్టుకున్న తోట తోలుతాను మట్టగా. అల్లూరు జయకర్ గారు, వైఫ్ ఆఫ్ లతా గారు, మోనస్త్రీ గారు వాటర్ ప్యాకెట్లు, ఆ యొక్క అట్టిపళ్ళు కూడా అందజేస్తున్నారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు. సైడు సైడు జనాలు అడ్డం ఉన్నా చూడు, అక్కడ కనపడట్లే. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 37 సెకండ్లలో పూర్తి చేసుకొని 11వ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి 16 సెకండ్లు మళ్ళీ వెనకబడి ఉన్నాయి. ఈ రౌండ్లో తగ్గింది మళ్ళా ఛార్జింగ్ పెట్టాలా ఛార్జింగ్ ఇంకా? యో అన్నా, నో, మీరు ఈడ ఆటో పెట్టడమే తప్పయ్యా. ఈడ ఏందయ్యా ఇదేం సంత? బయట జనాలు. 4 నిమిషాల సమయం. సైడు సైడు అన్నా, జనాలు రాని ఆకు లోపలికి. సైడు సైడు వాణి. వెళ్ళే రోడ్డు 12. తగ్గేదిలని ఎవతక.
అన్నా, అక్కడికి వెళ్ళి లైవ్ తీయలేదని ఏమనుకోద్దండి అన్న, అక్కడ లైవ్ కట్ అవుతుంది. ఇక్కడ ఉంటే సిగ్నల్ బాగా వస్తుంది, ఇక్కడే ఉన్నామన్నా, ఏమనుకోదండి. లైవ్లో చూసే ప్రతి ఒక్కరు.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకొని 12వ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 8 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి.
కమిటీ మెంబర్
సైడ్ సైడ్ వాడి జనాల్లో ఇక్కడ ఆటో తీసేయచ్చు అన్న. అన్న, మీరు కమిటీ వాళ్ళు ఎవరైనా సరే ఆటో పక్క తీపిచ్చేయండి. ఈ ఆటో అంచు జనాలు కొట్లాడుకుంటారు.
ఎంత అర్జీ చెప్పినా కూడా వినట్లేదు అన్న జనాలు.
3 నిమిషాలు ఉంది భాస్కర్ రెడ్డి, సమయం 3 నిమిషాలు. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి 47 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగాలి. అన్నా దేవన్నా, మీరు ఆగండి, మీరు తిరగద్దు. ఎద్దులు చెప్పేశాం, ఎక్కడో అక్కడ ఆగాల. ఓ కమిటీ వారు మీరు వెనకబడి ఒకరు దూరంగా ఉండాలి, ఎవరిని రానియద్దు. కాంపిటీషన్ ఎద్దులు ప్లీజ్.
వీళ్ళేం నాయన ఇట్టమొచ్చారు తండ్రి. ఎండ పడుతుంది. ఏందో అసలు జనాలు ఏం అర్థమే కాలేదు. ఆడికి పోదామంటే సిగ్నల్ రాలే, ఇంట్లో సిగ్నల్ వస్తుంది, ఆడికి పోదామంటే రాలే.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3900 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 13వ రౌండ్ లో 5 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి 47 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే కడప జిల్లా నుండి నెల్లూరు జిల్లాకు ట్రాన్స్ఫర్ అవుతుంది. 25,000 రూపాయల కట్ట కట్ట. 2 నిమిషాల సమయం.
ఆటో ఇది రఘురామ
సైడు సైడు సైడు.
మళ్ళా మలుపుకొని పని
జనాలు ఆపన్నా, ఎక్కడో అక్కడ ఆపని, రానియద్దు, ఎవరు రావద్దు చెప్తున్నా.
అనుకోండి మీరు మేలుకోండి.
సరే అన్న, ప్లీజ్ బయలుదేరి రావాలి. నారంగారి శంకర్రెడ్డి గారు, చిన్నాగిరెడ్డిపల్లి, సనపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి వారు కట్టారా లేదా? కానీ రండి, అవకాశం ఉన్నది, పోరాటం చేయాలి మరి.
అన్నా వినయ్ కుమార్
14వ రౌండ్ 13 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది సమయం, ఒక్క నిమిషం.
ఈ అమ్మాయి
అటు చివరికి వెళ్లి తిరిగి 47 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే 25,000 రూపాయల కట్ట కట్ట కట్ట. సైడు సైడు సైడు, జనాలు సైడు.
నాకు ఎక్కడ కోపం వస్తుంది ఈరోజు. యాదిగా వస్తుంది, పైకి ఎత్తినా కింద ఎత్తినా. ఏంది అడిగిపోతే నెట్ వచ్చినది, అడిగిపోతే నెట్ రావడంలే.
వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత లాగిన దూరము 4500 అడుగులు, అనగా 15 రౌండ్లు పూర్తి చేయాలి. ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన జత 4500 అడుగుల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయిన జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.